రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన పరంకుశం శేషాద్రి ఇటీవల అనారోగ్యంతో మృతి చెందాడు. చేతికిందిన కొడుకు చనిపోవడంతో ఆ నిరుపేద తల్లిదండ్రులు తీవ్ర కష్టాలు ఉన్నారని తెలుసుకున్న ఖతార్ మిత్ర బృందం సభ్యులు ముందుకు వచ్చి శేషాద్రి కుటుంబానికి ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ చైర్మన్ చెరుకుల తిరుపతి మాట్లాడుతూ అనారోగ్యంతో కొడుకును కోల్పోయిన తల్లిదండ్రులకు అండగా నిలిచిన ఖతార్ మిత్ర బృందం సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. యువత ఇలాంటి సేవా కార్యక్రమాల ముందుండాలని, శేషాద్రి కుటుంబానికి అండగా ఉంటామని తెలిపారు. ఇంకా ఇతర దాతలు కూడా ముందుకు వచ్చి సహాయం అందించాలని కోరారు.
రుద్రంగి మండల కేంద్రంలో గత నెల రోజుల క్రితం పరంకుశం శేషాద్రి గారు మరి అనారోగ్య కారణం చేత మరణించడం జరిగింది. యువకుడు మరి మా చిన్ననాటి మిత్రుడని గణేష్, ఈ మనోజ్, నవీన్ వీళ్ళంతా కలిసి, శ్రీనివాస్ వీళ్ళంతా మరి ఖతార్కు సంబంధించినటువంటి మిత్ర బృందం వాళ్ళొక కమిటీకి ఏర్పడి ఇటువంటి మరి చాలా నిరుపేద కుటుంబ సభ్యుడైనటువంటి ఈ శేషాద్రి గారి మరణం మరి మాకు తీవ్ర బాధ కలిగించని తెలియజేస్తూ వారు కూడా బాగా బాధపడి పిల్లలు వారి వంతు సాయంగా ఒక 11,500 రూపాయలు ఇవాళ మరి మా చేతుల మీద ఇప్పడం జరిగింది. ఇది కాకుండా వీళ్ళ కుటుంబాన్ని మరింత కూడా ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ మరి వీళ్ళ తండ్రి గారు కూడా చాలా మరి కాళ్ళు రెండు కూడా వంకర ఉండి నడవలేని స్థితిలో ఉన్నాడు. చాలా పేద కుటుంబం. మరి గవర్నమెంట్ పరంగా కూడా ఏదైనా సహాయం చేయడానికి కానీ పెన్షన్ రూపంలో కానీ ముందుంటామని తెలియజేస్తూ మరి గవర్నమెంట్ పెద్దలకు చెప్పి, ఆదిశన గారికి చెప్పి, ఎమ్మెల్యే గారికి చెప్పి ఈ కుటుంబాన్ని ఆదుకునే స్థితిలో మేము ఆలోచిస్తామని తెలియజేస్తూ మరి వారి కుటుంబానికి ఇంకా ఎవరైనా ధన వస్తు కనకరు వస్తు రూపేణ ఏదైనా సహాయం చేసి ఆదుకోవాల్సింది తెలియజేస్తూ ఈ మిత్ర బృందానికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.